పశ్చిమ బెంగాల్లోని ఓబీసీ రిజర్వేషన్లను ముస్లింలకు కేటాయించిన విషయంలో హైకోర్టు ఇచ్చిన తీర్పును తాము స్వాగతిస్తున్నామని బీజేపీ యువమోర్చా నాయకులు శ్రీనివాస్ తెలిపారు. నగరంలోని శుక్రవారం మహాత్మజ్యోతిరావు పూలే విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీసీలను తక్కువ చేసే విధంగా మమతా బెనర్జీ చేసినటువంటి నిర్వాహకాన్ని అక్కడ కోర్టు కొట్టేసిందని, దీంతో ఓబీసీలకు తగిన న్యాయం జరుగుతుందన్నారు. పశ్చిమ బెంగాల్లో మాదిరిగానే ఇతర రాష్ట్రాల్లో ముస్లింలకు ఓబీసీ రిజర్వేషన్లు రద్దు చేసి అర్హులైన బీసీలందరికీ తగిన న్యాయం చేయాలన్నారు. ఈ తీర్పును బీజేపీ తరపున తామంతా కూడా స్వాగతిస్తున్నామని ఈ కార్యక్రమంలోని విశాఖ జిల్లా నాయకులు చొక్కాకుల రాంబాబుతో పాటు పలువురు పాల్గొన్నారు.
మహాత్మా జ్యోతిరావు పూలే జై నరేంద్ర మోడీ, జై నరేంద్ర మోడీ, జై నరేంద్ర మోడీ, జై నరేంద్ర మోడీ, జై నరేంద్ర భారత్ మాతా కీ జై, జై నరేంద్ర మోడీ, జై నరేంద్ర మోడీ. నమస్కారం. ఈరోజు బీజేపీ ఓబీసీ మరియు బీజేపీ సభ్యులు అందరం కూడా ఇక్కడ జ్యోతిరావు మహాత్మా జ్యోతిరావు పూలేకి అలాగే మన సర్దార్ గౌతులచ్చన్న విగ్రహానికి పూలమాల వేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మా రాష్ట్ర కార్యదర్శి కండుబొక్కు శ్రీనివాసు, జిల్లా ప్రధాన కార్యదర్శి సనపల రామకృష్ణ గారు, మా రాష్ట్ర మన బీజేపీ జిల్లా ఉపాధ్యక్షుడు మరి ఓబీసీ ఇన్ఛార్జ్ చొక్కాకుల రాంబాబు గారు, అలాగే వైస్ ప్రెసిడెంట్ రమణ గారు, తమ్ముడు అలాగే ప్రసాద్ గారు అందరూ కూడా వచ్చి ఇది యొక్క ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే వెస్ట్ బెంగాల్లో బీసీలకి రావాల్సిన సీట్లన్నీ కూడాను ముస్లిమ్స్కి పెట్టి చేశారు. దీనికి ఇప్పుడు దీన్ని ఉద్దేశించి మా సెక్రటరీ అయినటువంటి తమ్ముడు కండుబొక్కు శ్రీనివాస్ గారు మాట్లాడతారు.
ఈరోజు బుధవారం ఏదైతే కలకత్తా హైకోర్టు ఒక సంచలనాత్మక తీర్పు ఇచ్చిందండి, అదేంటంటే మమతా బెనర్జీ అధికారంలో వచ్చిన దగ్గర నుంచి రెండు వేల పది నుంచి ఏదైతే ఓబీసీ రిజర్వేషన్లు ఉన్నాయో అది ముస్లింలకి అప్లికే ముస్లింలకి ఇస్తూ మన ఓబీసీ రిజర్వేషన్ గండి కొడుతూ ఇచ్చింది. దాన్ని సవాల్ చేస్తూ కలకత్తా హైకోర్టు సంచలనాత్మక తీర్పు దాన్ని అంతా రద్దు చేస్తూ రెండు వేల పది నుంచి సుమారు ఐదు లక్షల మందికి ముస్లింలకి ఓబీసీ రిజర్వేషన్ అమలు అయ్యే విధంగా ఇచ్చింది. ఆ సర్టిఫికేట్లను రద్దు చేస్తూ అలాగే ఈ రిజర్వేషన్ని రద్దు చేస్తూ ఓ సంచలనాత్మక తీర్పు ఇచ్చింది. దాన్ని దేశపరంగా బీజేపీ ఆహ్వాన ఆహ్వానిస్తున్నాం. ఆ తీర్పుని కలుస్తూ ప్రతి జిల్లాలోని మా భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా తరఫున ఈ విధంగా ప్రెస్ మీట్లు పెట్టి అందరికీ తెలియజేయడం జరుగుతుంది. అయితే మమతా బెనర్జీ మొదలుపెట్టిన ఈ యొక్క ఓబీసీ రిజర్వేషన్లు గండి కొట్టడం వెస్ట్ బెంగాల్లో మొదలుపెట్టింది. అదేవిధంగా దాన్ని ఆదర్శంగా తీసుకుంటూ కాంగ్రెస్ ఇతర రాష్ట్రాల్లో కూడా దీన్ని ఇంప్లిమెంట్ చేస్తూ ఓబీసీ రిజర్వేషన్లకి తీవ్రమైన గండి గండి కొడుతూ ఓబీసీ యొక్క రిజర్వేషన్లను తగ్గిస్తూ తీవ్ర అన్యాయం చేస్తుంది కాంగ్రెస్ మరియు మమతా బెనర్జీ. దీన్ని ఖండిస్తూ మొన్న మోదీ గారు కూడా మా వెస్ట్ బెంగాల్లో యొక్క ఎన్నికల ర్యాలీలో కూడా ఇది ప్రస్తావించడం జరిగింది. ఏదైనా కానీ ఇలాంటి అన్యాయం చేస్తే, బీసీలకు అన్యాయం చేస్తే బీజేపీ పార్టీ ఊరుకోదని చెప్పి ఆ తీర్పును కూడా స్వాగతిస్తామని చెప్పి, ఇదే తీర్పుని మిగతా రాష్ట్రాల్లో కూడా మేము ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పి మోదీ గారే స్వయంగా చెప్పడం అనేది మీకు సభాముఖంగా ఈ ప్రెస్ మీట్ పరంగా తెలియజేస్తున్నామండి. ఇలాగే ప్రతి జిల్లాలో కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ని అందరికీ షేర్ చేస్తున్నాం. ఇది ఓబీసీలకి చాలా గర్వమైన తీర్పు. అలాగే ఓ బీసీల పరంగా కూడా ఓ భారతీయ జనతా పార్టీ దీన్ని సపోర్ట్ చేయడం అనేది ఇది ఒక మంచి శుభసూచకం. అలాగే హైకోర్టు, కలకత్తా హైకోర్టు కాకుండా మిగతా రాష్ట్రాల నుంచి కూడా ఇలాంటి తీర్పుల్ని సపోర్ట్ చేస్తూ బీజేపీ సపోర్ట్ చేస్తుందని మరొకసారి విన్నవించుకుంటున్నాను.
నా పేరు చొక్కాకుల రాంబాబు, భారతీయ జనతా పార్టీ సిటీ ఉపాధ్యక్షుల బాధ్యతలు ఉన్నాను. మొన్న జరిగినటువంటి ఏదైతే ఉందో ఈ ఓబీసీ తీర్పు ఇచ్చింది వెస్ట్ బెంగాల్లో ఇచ్చారో అది మమతా బెనర్జీకి అది చెంపపెట్టులాంటి తీర్పు అది. ఎందుకంటే ఈ కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రతి వారు కూడా ముస్లిమ్స్కే ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఈ ఓబీసీని అణిచివేయాలనే కుట్రలు జరుగుతుంది. మొన్న కిందటి ఆరు నెలల కిందట ఒక అమ్మాయి విషయంలో కూడా అలాగే చేశారు. ఆవిడ అరాచకాలకు అడ్డు లేకుండా పోతుంది. ఇక్కడ నుండి మోడీ గారు ఓబీసీకి రాజ్యాంగబద్ధంగా కల్పించినటువంటి ఇది కూడా అందరికీ తెలిసిన విషయమే. ఈ విషయంలో మటుకు చాలా మేము గర్వపడుతున్నాం. అది జాతీయ పార్టీ దగ్గర నుండి రాష్ట్ర పార్టీ, రాష్ట్ర పార్టీ నుండి జిల్లా పార్టీలు కూడా ఈ యొక్క విషయంపై అందరూ కూడా సంతోషం వ్యక్తపరుస్తూ మన జాతీయ బీసీ నాయకులైనటువంటి జ్యోతిరావు పూలే గారికి అదే పూలమాల సమర్పించి, అలాగే గౌతు లచ్చన్న గారు కూడా పూలమాల వేసి మా ఓబీసీ మోర్చా తరపు నుండి పల్లి శ్రీనివాస నాయుడు రాష్ట్ర ఉపాధ్యక్షులు మరియు రాష్ట్ర కార్యదర్శి కొండపట్ల శ్రీనివాసులు గారు,
వీస వెంకట్రావు,
పీసా వెంకటరమణ గారు, అనపల అనపల రామకృష్ణ గారు జనరల్ సెక్రటరీ గారు మరియు ప్రకాష్ గారు, మేమందరూ కలిపి ఈరోజు ఆ మహనీయులకి నివాళులర్పించి ఈ యొక్క దీన్ని హర్షాన్ని వ్యక్తపరుస్తున్నాం.
అనపల రామకృష్ణ గారు జనరల్ సెక్రటరీ.